ఎన్నికలు వచ్చాయంటే చాలు అభ్యర్థులు నామినేషన్ దగ్గర నుంచి ప్రచారం వరకు లక్షల్లో ఖర్చు చేస్తారు. కానీ యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం మునిపంపులలో సర్పంచ్ అభ్యర్థి వెంకటేశం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నామినేషన్ వేశాడు. ఏమాత్రం ఖర్చు లేకుండా ప్రచారంలో దూసుకుపోతున్నాడు. ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అడిగే సమయంలో స్థానికులే ఖర్చుల కోసమని డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారంటున్న సర్పంచ్ అభ్యర్థి వెంకటేశంతో ETV ముఖాముఖి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి అయితే కొనసాగుతుంది. ఈ నెల 11వ తేదీన జరిగే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే గ్రామ గ్రామాల్లో కూడా హోరాహోరీగా ఈ ప్రచారం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం మునిపంపుల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ రెండో విడతలో అయితే ఇక్కడ ఎన్నిక జరిగే అవకాశం ఉంది. అయితే కొంతమంది వేలలు లక్షలు కూడా ఖర్చు చేసి ఇప్పటికే ప్రచారం ఆర్భాటంగా కొనసాగిస్తున్నారు. అయితే కొంతమంది అభ్యర్థులు మాత్రం ఎలాంటి అంగు ఆర్భాటాలు లేకుండా కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకుండా నామినేషన్లు వేయటం, అదేవిధంగా ప్రచారం చేయడం కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం ఇక్కడ మనం మునిపంపుల గ్రామంలో ఉన్నటువంటి అభ్యర్థి వెంకటేశ్వర దగ్గర ఉన్నారు. చెప్పండి, మీరు నామినేషన్లకి ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది? ఈ ప్రచారం ఎలా జరుగుతుంది?
గత 10 రోజులుగా ఈ ప్రచారం జరుగుతూ ఉంది. నా నామినేషన్ సంబంధించి ఎలాంటి ఖర్చు లేకుండా స్వచ్ఛందంగా దాదాపుగా 300 నుంచి 350 మంది గ్రామస్తులు, ప్రజలు, యువత, మహిళలందరూ కూడా హాజరై నామినేషన్ వేయడం జరిగింది. జనాలలోకి కూడా మేము వెళ్ళడం జరిగింది.
ఏదైనా ఎన్నికలు అయినప్పుడు ఇక్కడ మీతో పాటు వచ్చే వారికి కావచ్చు, లేదా మీ నామినేషన్ ఖర్చు కావచ్చు, వీటికి ఎంత కొంత ఖర్చు అవుతుంది. అలాంటిది ఎలాంటి ఖర్చు లేకుండా మీరు నామినేషన్ వేసే అంటున్నారు. ఇప్పుడు ఈ మొత్తం కూడా ప్రచారం జరుగుతుందండి, ఎలా సాధ్యం అవుతుంది?
నేను అభ్యర్థిని ప్రకటించగానే ఒక చర్చ, డబ్బులు లేవు డబ్బులు లేవు అనేటటువంటి చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో ఈ గ్రామంలో చాలామంది మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు ఇక్కడ పక్కిళ్ళే ఉంది, మేము మొట్టమొదటి ఇక్కడనే ప్రారంభం చేసినాం. ప్రారంభం చేసినప్పుడు తన పెన్షన్ డబ్బులు 2000 రూపాయలు చేతికిచ్చి గెలవాలి బిడ్డ, ఈ ఊరు బాగుపడాలని ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. జనరల్గా మనము నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకునేటువంటి పరిస్థితులలో జనాలే స్వచ్ఛందంగా మాకు డబ్బులు ఇచ్చి ఎన్నికల ప్రచారం చేయండి, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి, బ్యాలెట్లకు కానీ బ్యానర్లకు కానీ భోజనాలకు కానీ వాహనాలకు కానీ ఖర్చులు ఉంటాయని స్వచ్ఛందంగా ప్రజలే ఇస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది. వారి ధైర్యంతో నేను ఈరోజు ముందుకు రావడం జరిగింది.
ప్రస్తుత రోజుల్లో యువత అందరూ కూడా ఉద్యోగాల వైపు వెళ్తున్నారు, లేదంటే వ్యాపారాల వైపు వెళ్తున్నారు. మీరు అనూహ్యంగా రాజకీయాల్లోకి వస్తున్నారు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా పోటీ చేయాలనుకుంటున్నారు, అసలు ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
నేను ఎంఏ బీఈడి పూర్తి చేసిన. విద్యార్థులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల మీద రాజీలేని పోరాటం చేయడంలో విద్యార్థి సంఘంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శిగా ఉన్నటువంటి తరుణంలో అనేక సమస్యల మీద స్పందించినాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యల మీద కూడా అనేక పోరాటాలు చేసినాం. పోరాటాలు చేయడంలో కూడా నా వంతు పాత్రగా నేను చూసిన, దగ్గరుండి ఈ గ్రామంలో ఉన్న సమస్యల్ని తడిమి చూసినాం. కాబట్టి ఈ గ్రామ ప్రజానికి, ఈ గ్రామానికి నా వంతు బాధ్యతగా ఏదో ఒకటి నేను చేయాలనే కుతూహలంతో ఈరోజు పోటీలో నిలబడడం జరిగింది. నేను రాగానే ప్రజలందరూ కూడా అనూహ్యంగా స్వాగతం తెలుపుతూ యువతంతా కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసి వెంకటేష్ లాంటి యువకుడు రావాలి, పనిచేసేటటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి నాయకుడు ఈ గ్రామానికి కావాలనేది కూడా కోరుకుంటా ఉన్నారు.
అయితే మీకు ముఖ్యంగా ఈ గ్రామంలో మీరు గమనించినటువంటి సమస్యలు ఏమున్నాయి? మీరు కనుక సర్పంచ్కి ఎన్నికైతే ఏమైనా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది?
ఈ గ్రామంలో ప్రధానంగా అంతర్గత రోడ్ల సమస్య ఉన్నది. వర్షం వస్తే బావుల కాడికి పోయేది కానీ, ఇక్కడ నుండి ప్రధాన దేవస్థానమైనటువంటి వేములకొండకు పోయేటటువంటి లక్ష్మాపురం రోడ్డు కానీ చిత్తడి చిత్తడిగా ఉండి కనీసం ద్విచక్ర వాహనం కాదు కదా నడవలేని పరిస్థితి కూడా ఉన్నది. అంతర్గత రోడ్లు, అదేవిధంగా డ్రైనేజీలు, వీధి లైట్ల సమస్యలు, ప్రభుత్వ దవాఖానా ఉన్నది. ఇక్కడ పిహెచ్సి ఒక 25 ఏళ్ల క్రితం పిహెచ్సి దవాఖానా ఉన్నది. 24 గంటల వైద్య సౌకర్యం లేక అనేక మంది దూర ప్రాంతాలకు పోతున్నారు. అట్లాంటి సమస్యలు చాలా తీవ్రమైనటువంటి సమస్యలు కూడా ఈ గ్రామంలో ఉన్నాయి. కాబట్టి ఈ గ్రామంలో ప్రజల సహకారం తీసుకొని ప్రజల్ని కూడగట్టి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేసేటటువంటి దిశగా ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు కానీ, ప్రజాప్రతినిధి కానీ, సర్పంచ్ కానీ కావాలన్న ఉద్దేశంతో ఈరోజు మేము రంగంలోకి దిగడం జరుగుతుంది.
మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఓటర్ల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
ఓటర్ల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. ఎందుకనంటే నిత్యం ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఈరోజు మేము అత్యధికంగా ఇక్కడ ఈ గ్రామంలో సామాజికంగా కూడా వెనుకబాటుకు గురైనటువంటి ఒక వర్గం, ఆ వర్గానికి కూడా ఇచ్చినటువంటి సందర్భంలో పేదవర్గం నుంచి కూడా వచ్చిన అభ్యర్థిగా నిలబెట్టినటువంటి సందర్భంలో ప్రజల నుంచి అనూహ్యమైన స్పందన వస్తుంది. కాబట్టి అట్లాంటి ఆ సమస్యల కోసం నిత్యం కూడా మేము గతం నుంచి అందుబాటులో ఉండి ఆ సమస్యల్ని పరిష్కారం చేయించి పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇట్లా వ్యక్తిగతమైనటువంటి సంక్షేమ బోర్డు నుంచి లేబర్ కార్డులు కానీ ఇట్లాంటి వాటి మీద కూడా ఎప్పటికప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తున్నాం. కాబట్టి ఈరోజు జనాల్ని మమ్మల్ని నమ్ముతున్నారు.
ప్రచారం చేసేటప్పుడు మీతో పాటు గ్రామస్తులందరూ కూడా చాలా మంది వస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి కూడా కొంతమంది యువత కూడా వచ్చి మీకు సపోర్ట్గా నిలబడి వాళ్ళు కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. కారణాలు ఏంటి?
ఈరోజు మేము ఇక్కడ 100 మందిని నా గెలుపు కోసం పనిచేస్తుంటే సైమల్టేనియస్గా హైదరాబాద్లో 600 మంది ఈ గ్రామ ఓటర్లు ఉంటారు. అక్కడ కూడా ఒక 100 మంది పనిచేస్తూ ఉన్నారు. ఒక 22 మంది వాళ్ళు నెల రోజుల శాలరీని మా ఎన్నికల ఖర్చు కోసం అందివ్వడం జరుగుతూ ఉంది. 10 రోజుల పాటు సెలవు పెట్టుకొని వాళ్ళు కూడా ఎన్నికల కోసం విద్యావంతుడు గెలవాలి, ఊరు అభివృద్ధి కావాలి, కాబట్టి మనం ఓటేయాలనేటువంటి కోణంలో అందరికి కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తూ విజయాన్ని కాంక్షిస్తూ అందరు కూడా భాగస్వాములు అవుతున్నారు.
అంటే యువత రాజకీయాల్లోకి వస్తే మంచిదంటారా? వస్తే ఎలాంటి మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది?
రాజకీయాలు మొత్తం కలుషితమవుతున్నటువంటి తరుణంలో యువత రాజకీయాల్లోకి రావాలి, ఈ రాజకీయాలని మార్చాలి. రాజకీయాలను మారిస్తేనే ఈ సమాజం మారుతుంది. ఈ సమాజం పట్ల మనం యువత జాగ్రత్తగా వ్యవహరించినప్పుడే ఈ ఉన్నటువంటి అసమానతలు కానీ, అదేవిధంగా వివక్షతలు కానీ, ఉన్నటువంటి ధోరణులు కానీ మారుతాయి. కాబట్టి యువత రాజకీయాల్లోకి రావాలి. కలుషితమైనటువంటి రాజకీయాలను ప్రక్షాళన చేయడం కోసం నాలాంటి యువత ఇంకా చాలామంది కూడా ఆదర్శ భావాలతో ముందుకు రావాలి. కాబట్టి ఏదో ఎవరికో జైలు కొట్టడం కోసమో, ఎవరికో మోకరిల్లడం కోసమో కాకుండా మనం మార్చాలనేటటువంటి కమిట్మెంట్ తోటి మనకున్నటువంటి కమిట్మెంట్ని జనాలలోకి వెళ్తే సింగిల్ వన్ ఎంపీ లేకుండా కూడా జనాలు గెలిపిస్తారు. ఆ గెలిపిస్తారు అనేటువంటి భరోసాని నేను నిజం చేయబోతా ఉన్నాను.
ఇది మొత్తంగా కూడా యువత రాజకీయాల వైపు కూడా అడుగులు వేయాలని చెప్పేసి, యువత కనుక రాజకీయాల్లోకి వస్తే అద్భుతమైన మార్పులు వస్తాయని చెప్పి కూడా మునిపంపుల గ్రామ సర్పంచ్ అభ్యర్థి వెంకటేశం చెప్తున్నారు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Munipampula.